ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కనులు మూస్తే చీకటిరా, నోరు తెరిస్తే శబ్దంరా, నోరు మూస్తే నిశ్శబ్దంరా. నోరు తెరిస్తే శబ్దంరా, నోరు మూస్తే నిశ్శబ్దంరా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం. ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కనులు మూస్తే తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం. ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం. ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం.
బాగా పట్టుకో.
జాగ్రత్త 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 జాగ్రత్త.
అన్న, మీరు కాలు తీయండి, మీరు కాలు తీయండి, మీరు సైడ్కి వచ్చేసేయండి.
ఉండు, నిదానంగా నిదానంగా, అందరూ పట్టుకోవడం చూసుకో.
అటు కాదు బ్రదర్, మీరు కాలు తీయండి, వెనక ముందుకు రండి.
ముందు జరుపు, ముందు జరుపు. కొంచెం మూత తీయమనకూడదా?
నా మూత కటింగ్ లేదు లేదులే.
ఆ?
తీసి ఒకసారి తీయండి.
తీయాలి కదా.
12వ అధ్యాయము, ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము చదవండి. 12:7 వచనం మనం చదువుకుందాం. మన్నైనది వెనుకటి వలన మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
ఆమేన్.
మనము దేని చేత తయారు చేయబడ్డామంటే ప్రియమైన బిడ్డలారా, మనిషి దేని చేత తయారు చేయబడ్డాడంటే మట్టి చేత తయారు చేయబడ్డాడు. మట్టితో దేవుడు అంటే తన స్వహస్తాలతో ఈ భూమి, ఆకాశము, సముద్రంలో ఉన్నటువంటి జలరాశులన్నీ, ఆ జలచరాలన్నీ కూడా, ఆకాశంలో పక్షులు కానీ, ఆకాశం భూమి కానీ, భూమి మీద ఉన్న కూర మొక్కలు, పంటలు అన్నీ కూడా ఈ దేవుడు ఏం చేస్తాడంటే ప్రియమైన బిడ్డలారా, నోటి మాటతో పలికాడు. సముద్రం కలుగునుగాక, నది కలుగునుగాక అని పలికితే కలిగినాయండి. అయితే చివరికి మనిషిని మాత్రం ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఎంతో లోకమును ఎంతో ప్రేమించాడు. యోహాను సువార్త 3:16లో మనం చూస్తాము. మరి దేవుడు ప్రేమించిన విధానాన్ని బట్టి ఆయన ఏం చేశాడంటే మనిషిని మాత్రము ఆయన తన స్వహస్తాలతో దేవుడు ఏం చేశాడంటే తన పోలిక చొప్పున, తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క పోలిక చొప్పున మనిషిని దేవుడు చేశాడు. దేవుని యొక్క జెరాక్సే మానవుడు. కాబట్టి మనిషిని చేయటం ద్వారా ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఏం చేస్తున్నాడంటే మరలా మట్టితో చేశాడు కాబట్టి మరలా మట్టిలోకి వెళ్ళిపోతున్నాం. Praise the lord, హల్లెలూయా. మన్నయం తిరిగి మన్నైపోవును గాక ఆయన వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆత్మ, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం కాబట్టి ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది అనమాట. దేవుడు పెట్టినటువంటి ఆత్మను దేవుడే తీసుకుని వెళ్తాడు కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మన్నైంది తిరిగి మన్నైపోతుంది. కాబట్టి అయితే ప్రాముఖ్యంగా ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఆత్మ చాలా విలువైంది కాబట్టి గ్రేట్ అలెగ్జాండర్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు జయించినాడు. గ్రేట్ అలెగ్జాండర్ ఆయన ఏం చెప్పాడు ప్రియదేవుని బిడ్డలారా? ఆయనకు ఒక రోగం వస్తే మలేరియా జ్వరం వచ్చింది. ఆయన దోమకాటు వల్ల ప్రపంచంలో ప్రతి దేశాన్ని జయించాడు ఆయన. మలేరియా జ్వరం వచ్చినప్పుడు ప్రియదేవుని బిడ్డలారా, ఆయనకి ఏ డాక్టర్ కూడా ఆయన బాగు చేయలేకపోయాడు. ఏ డాక్టర్ కూడా బాగు చేయలేకపోయాడు. నా డబ్బు వజ్రాలన్నీ బంగారం అంతా మీకు ఇస్తాము, నన్ను ఎట్టయినా బతికించండి అని డాక్టర్ల దగ్గర కాళ్ళు పట్టుకొని వాళ్ళకి ఇచ్చేస్తే ప్రియదేవుని బిడ్డలారా, మా వల్ల కాదని డాక్టర్లు చేతులు ఎత్తేసారు. డాక్టర్లు చేతులు ఎత్తేస్తే అయితే ఆయన ఏం చెప్పాడు తెలుసా? బ్రతుకున్నప్పుడు గ్రేట్ అలెగ్జాండర్ ఏం చెప్పాడంటే, నేను చనిపోయిన తర్వాత మీరు ఎవరు కూడా నన్ను బాగు చేయలేకపోయారు, నన్ను బ్రతికించలేకపోయారు కాబట్టి డాక్టర్లకు చెప్పాడు, మీరేం చేయాలంటే నా శవపేటికను మీరే మొయ్యాలని చెప్పాడు. నా శవపేటికను ఏం చేయాలా? మీరే మొయ్యాలా. ఈ డబ్బు వల్ల, ఈ బంగారం వజ్రాలు వైడూర్య వల్ల వాళ్ళు ఏమి కూడా ఏమి కాలేదు కాబట్టి నన్ను తీసుకొని వెళుతున్నప్పుడు, మోసుకొని వెళుతున్నప్పుడు అవి చల్లుకుంటా తీసుకుని వెళ్ళాలని చెప్పాడు ఆయన. అర్థమవుతుందా మీకు? చల్లుకుంటా తీసుకుని వెళ్ళాలని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఏం బిడ్డలారా, మనము మన యొక్క మానవ యొక్క ఆయుష్ అనేది అది 70 సంవత్సరాలు. ఇందాక మరి పాస్టర్ గారు చెప్పారు, ఆ మెతూషెల ఆయుష్ ప్రియ బిడ్డలారా 969 సంవత్సరాలు,
ఆమేన్. 69 సంవత్సరాలు.
969 సంవత్సరాలు. అయితే ఎందుకని అంతకాలం బ్రతికాడు? ఈ రోజున మనిషి ఆయుష్ 70 సంవత్సరాలకు అయిపోయింది. ఎందుకని 80 సంవత్సరాలు ఎందుకు అయిపోయింది అంటే ప్రియ బిడ్డలారా, మానవుని యొక్క పాపాన్ని బట్టి.
ఆమేన్.
ప్రైజ్ లార్డ్. దేవుని మాట వినలేదు కాబట్టి నోవా కాలం నుంచి ఒక జనరేషన్ వచ్చింది. నోవా కాలం ముందంతా ఏమైపోయిందంటే అందరూ కూడా జలప్రళయం రావటం వల్ల 40 దినాల్లో మరి ఈ యొక్క జలప్రళయం వచ్చేస్తుంది, మరి మరి ఆ నీరంతా 3 తాటి చెట్ల నీరు వస్తుంది, ప్రపంచం అంతా నాశనం అయిపోద్దంటే ఎవరు కూడా మాట వినలేదు. కానీ ఆ సమయంలో ప్రియజనులారా మరి ప్రపంచం అంతా ఏమైపోయిందంటే నాశనం అయిపోయింది. అప్పుడు నోవాకు మాత్రం విన్నాడు కాబట్టి నోవా కుటుంబం 8 మంది ఏమయ్యారంటే ఓడలో ఉన్నారు. ఆడాయి మరి మగి మరి ఆయా పక్షులు జంతువులన్నీ కూడా ఆ ఓడలో ఉండటం వల్ల మరి నోవా కుటుంబం కూడా రక్షించబడింది. వారిని బట్టి మరలా భూమి మీద ఒక న్యూ జనరేషన్ అనేది ప్రారంభించబడింది.
ఆమేన్.
కాబట్టి నోవాహు దేవుని మాట విన్నాడు కాబట్టి. ఇప్పుడు ఇది మేరమ్మ తల్లిని ఆమె గురించి చెప్పాలంటే, నీ జనరేషన్ ఏందమ్మనంటే ఆమె నాకు చాలా మంది ఉన్నారు సార్ అని. ఆమె మేరమ్మ తల్లి అబ్రహాం సంతానం. మరి ఎక్కువగా చెప్తా ఉంటది, ఆ పొండోడు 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 అంటా ఉంటది ఆమె. ఎంతసేపటికి దేవి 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 అంటా ఉంటది. కాబట్టి మరి ఆమె వాళ్ళ కలవరిస్తూ ఉంటది, మరి పెంచలయ్య పెంచలయ్య అంటా ఉంటది అని మాట్లాడుతూ ఉంటది. కాబట్టి అందరినీ ఆమె ప్రేమించింది కాబట్టి ఆమె ప్రేమకు తగినట్టుగా చూడండి అనేక మంది ఇదిగో ఆమెకి చనిపోయినా కానీ దోమలు ఇసరుతా ఉన్నాడు, ఈగలు ఇసరుతా ఉండేవాళ్ళు, ఆమెను చూసుకునేవాళ్ళు, కన్నీరు కార్చేవాళ్ళు. ఇదంతా ఏంటంటే ప్రియజనులారా, భూమి మీద బ్రతుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కడవరి దినాలు, అంత్య దినాలు, భయంకరమైన దినాలు, అన్నదమ్ములు అన్నదమ్ములు ప్రేమించినటువంటి దినాలు. కాబట్టి ఇక ప్రియ దేవుని బిడ్డలారా, మనం అంత్య దినాలు ప్రేమ చల్లారిపోయిన దినాలు కాబట్టి ఆమె ప్రేమను బట్టి చూడండి అనేక మంది ఆమె దగ్గరకు వచ్చారు. ఈ బరేల కార్యక్రమం ఎంతో ఆశీర్వాదకం జరిగిందని నేను నమ్ముతున్నాను. కాబట్టి మరి మేరమ్మ తల్లిని బట్టి ఈ బరేల కార్యక్రమానికి వచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మరి యొక్క వాక్యాన్ని నేను ముగిస్తున్నాను.
మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మంటిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. జన్మనిచ్చినవాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించకముందే నిన్నెరిగిన నాదుడే. జన్మనిచ్చినవాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించకముందే నిన్నెరిగిన నాథుడే. ఆయనను నమ్మి పునర్జన్మ పొందితే నీ జన్మకు నిజమైన అర్థముందిలే.